విశాఖ జిల్లా గాజువాక 70వ వార్డు శ్రామిక నగర్ లో పైడితల్లి అమ్మవారి 7వ వార్షికోత్సవ మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ రోజు తెల్లవారుజాము నుంచి అమ్మవారి మేలుకొలుపు, విశేష అలంకరణ, సహస్ర నామార్చన, ప్రత్యేక పూజలు నిర్వహించారు. పైడితల్లి అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని అర్చకులు తెలిపారు. గాజువాక ప్రాంతంతో పాటు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం భారీగా అన్న సంరాధన ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక నాయకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కూడా చేస్తారండి. యానివర్సరీ కూడా బాగా చేస్తారండి. కానీ కమిటీ మెంబర్స్ అందరూ కూడా చాలా బాగా చేస్తారు. భారీ ఎత్తున అన్న సందర్భంలో ఏంటంటే ఏదైనా సరే చాలా బాగా చేస్తారండి. ఈ గుడికున్న ప్రత్యేకత కూడా ఎక్కడెక్కడో వస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. నిజంగా చాలా బాగా వర్ణించి వర్ణించి కూడా చేస్తారండి. పంతులు ఏంటంటే ఎవరైనా సరే ఈ దేవుడికి మాత్రం అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయండి. అది మాత్రం నిజమండి, సత్యమండి.
అండి, ఈరోజు శ్రామిక నగర్ 70వ వార్డు శ్రీ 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 పైడిమాంబ అమ్మవారి 7వ వార్షికోత్సవం సందర్భంగా ఘనంగా ఇక్కడ పూజ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దాని ద్వారా ఇక్కడ వర్షం పడుతున్నా సరే జనాలందరూ అమ్మవారి దర్శనానికి చాలా ఎత్తుగా వస్తున్నారు. ఈ కమిటీ వారు ముఖ్యంగా అమ్మవారిని ప్రతిష్ఠించిన దగ్గర నుండి కూడా అమ్మవారి వేడుకలను చాలా ఘనంగా చేస్తున్నారు. ఇది వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజు ఇక్కడ అన్న సంతర్పణ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. అమ్మవారి పండగల్ని మనం ఇలా గుర్తుంచుకొని ప్రతి సంవత్సరం కూడా పండగని జరుపుకోవడం అనేది చాలా ఆనందకరమైన విషయం. కాబట్టి జై పైడితల్లమ్మ.
జరుగుతున్నది కాన ప్రజలు 50 మంది ఎర్రగడ్డ కాలనీ, శ్రీనివాస నగరు, అలాగే శ్రామిక నగరు, ఈ చినగంట్యాడ రెవెన్యూలో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా ఈ పైడితల్లి పండగ ప్రతిష్ఠింపైన దగ్గర నుంచి ఇది 7వ వార్షికోత్సవం. ప్రజలు 50 మంది తెల్లవారు 2 గంటల నుంచి అతి భారీగా విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేసిన ప్రజల 50 మందికి కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగనే ఈ అమ్మవారు ప్రతిష్ఠింపజేసిన దగ్గర నుంచి కూడా భారీగా విరాళాలు ఇచ్చి దాతలందరికీ కూడా ఈ సభాముఖంగా ఈ పత్రికా విలేకరులకి మాకు సహాయ సహకారాలు అందించినందుకు ఇటువంటి భారీ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈవేళ వీరికి దివ్య ఆశీస్సులు ఆ తల్లి కలుగజేయాలని, అలాగనే ఈ పైడితల్లమ్మకి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా ఆ తల్లి ఆశీస్సులు ఎప్పుడూ కలుగుతాయని, మాకు విరాళాలు ఇచ్చిన దాతలకి అందరికీ కూడా శుభప్రదం జరగాలని కోరుకుంటూ ఈ అన్న సమారాధన 3000 4000 మంది జనాభాకి ఈ 5000 దగ్గర జనం అతి భారీగా అన్న సమారాధన జరుగును కనుక దీన్ని సక్సెస్ చేస్తారని ప్రజల యావన్ మందికి తెలియజేస్తూ, అలాగనే సాయంత్రం ఈ అమ్మవారిని భారీగా ఊరేగింపు జరుగును కాన ప్రజల యావన్ మంది సహాయ సహకారాలు అందించి వారు ఇచ్చినటువంటి విరాళాలు భక్తులు యావన్ మంది కూడా కమిటీ వారికి ఇచ్చి తగు రసీదు తీసుకొని, అలాగనే ప్రతి ఒక్కరు కూడా మీరు ఇచ్చినటువంటి కానుకలు డిబ్బీలో వేసి మాకు సహాయ సహకారాలు అందించి ప్రజలందరికీ కూడా మేము ఆ తల్లి ఆశీస్సులు కలగజేయాలని అలాగే మా కమిటీ వారు అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఏడవ వార్షికోత్సవం ఈరోజు 70వ వార్డులో కడు రమ్యంగా జరుగుతున్నది. కానీ 70వ వార్డు భక్తులందరూ విచ్చేసి ఇప్పటిలాగే ఈ సంవత్సరం కూడా భారీగా చేయడం జరుగుతున్నది. కానీ ఈ వర్షం కారణం వల్ల కొంత అవంతరాలు ఏర్పడ్డాయి. అయినా సరే కుంకుమ పూజ, తర్వాత చండీ హోమం ఇవన్నీ యథావిధిగా ఇప్పటిలాగే జరుగుతుంది. 11:30కు అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి భక్తులు ప్రసాదం స్వీకరించి ఈ అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీ పైడితల్లి అమ్మవారి సప్తమి ఏడవ వార్షికోత్సవ శుభ సందర్భంగా ఈరోజు విచ్చేసిన భక్తులందరికీ మా కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఇది భారీగా ఈ యొక్క కార్యక్రమం ఈరోజు వర్షం వల్ల కొద్దిగా డల్గా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి భక్తులందరూ అశేష జనం వచ్చి భక్తుల యొక్క అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటున్నారు. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా మేము భారీగా కార్యక్రమం ఒక 5,000 మందితో అన్ని సమాధానం చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసిన భక్తులందరికీ మా యొక్క కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.